శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కన్యా రాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, లాభాల నష్టాల, ఎలా చేస్తే మీరు బాగవుతారు, ఆర్థికంగా ఎదగడానికి ఏదైనా ఉపాయం ఉందా, వాటి విషయాలు చర్చిస్తానండి. కన్యా రాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయండి. ఒకటి మిథున రాశి, రెండవది కన్యా రాశి. డిఫరెంట్ డిఫరెంట్. ఆ మిథున రాశి వారికి వేరే తత్వం ఉంటుంది, ఈ యొక్క కన్యా రాశి వారికి వేరే తత్వం ఉంటుంది. కానీ కన్యా రాశి వారు ఎవరైతే ఉంటారో ఇక్కడ బుధుడు చాలా తెలివిగా, రచయితగా, మంచి బిజినెస్ మ్యాన్గా, మంచి వక్తగా, మంచి గౌరవభావంగా, అన్ని కళలయందు ప్రవేశంగా చక్కని రాశి అండి కన్యారాశి. కన్యారాశి వారు చాలామంది గొప్ప వాళ్ళను మనం చూడవచ్చును. సినిమాలలో కూడా చాలామంది సంగీతకర్తలు కానీ, రచయితలు కానీ, నృత్యకారులు కానీ, ముఖ్యంగా క్రీడాకారులు. దాదాపు మన ఇండియన్ టీంలో ఉన్న చాలామంది స్పోర్ట్స్ మెన్లు కన్యారాశిలో ఉన్నారు. అది చాలా గొప్ప అదృష్టం. వీరు ఎక్కడైనా బ్రతకగలరు. ఇటు నీళ్ళలో అయినా బ్రతకగలరు, భూమిపైనైనా బ్రతకగలరు, ఎక్కడైనా బ్రతకగలరు. చాలా తెలివికలవారు, నిరంతరం పనిచేస్తూ ఉంటారు. కానీ అల్పం మాత్రం తెలియదు వీరికి, ఈ యొక్క రాశి యొక్క లక్షణం. ఇకపోతే ఈ కన్యారాశి వారికి ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. మీకు ఎక్కడో ఒకడ మంచి విషయాన్ని ఖచ్చితంగా చెప్తాను. చివరిలో ఒక విషయం చెప్పేది ఉంది, వీడియోను స్కిప్ చేయకుండా చూసుకోండి. 5 నిమిషాల్లో పోయింది ఏముంది, చాలా హ్యాపీగా మీకు లాభం చేకూరుతుంది. ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తారు. వీరి గ్రహ సంచారం వల్ల ఎలా ఉంది వీరి యొక్క ఈ మాసంలో? రవి ఏకాదశి స్థానంలో ఉన్నాడు. రవి భగవానుడు ఏకాదశి స్థానంలో ఉంటే ఎవరి రాశి నుండి అయినా కానీ 11వ స్థానంలో రవి ఉన్నాడంటే చాలా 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 గొప్పగా మీకు జరుగుతూ ఉంటుంది. ఆర్థిక లోటు అంటూ ఉండదు, ఆత్మవిశ్వాసం బాగా ఉంటుంది. మీ శత్రువులు మీ మాట వింటారు. మీరు ఏదైనా ఇప్పటి వరకు గొడవలలో ఉండేది అవుతలేదు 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 అని బాధపడుతుంటే ఇప్పుడు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఇంటి తగాదాలలో సరిహద్దుల గురించి గొడవలై పెండింగ్ ఉంటే ఇప్పుడు మాట్లాడండి, మీ మాట నెగ్గుతుంది. స్థల విక్రయాలు చేయాలన్న మీ తలంపు ఇప్పుడు చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఉద్యోగంలో ఉండే ప్రమోషన్ల గురించి వెంపర్లాడుతున్న ఎవరైనా ఉంటే, మీరు ఉద్యోగ ప్రయత్నాలలో ఉంటే, మీ ఉద్యోగ ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తూ ఉంటే మీరు ఒక్కసారి ప్రయత్నం చేయండి, 100కు 100 రూపాయలు ఖచ్చితంగా ఈ మాసంలోనే జరిగి తీరుతుంది.
విద్యార్థులకు మంచి మానసిక ధైర్యము, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే వరకు ప్రశాంతమైన హృదయము, దాంతోపాటు ఇంటెలిజెన్సు, ఆరోగ్యము అన్నీ బాగా ఉంటాయి. రవి 11వ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆర్థికంగా కూడా వెసులుబాటు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే కుజుడు మనకు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. దానివల్ల అంత పెద్దగా లాభం ఉండదు, కొద్దిగా నష్టమే. ఇకపోతే బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. బుధుడు బుద్ధిజీవి, తన రాశిని తను కాపాడుకుంటాడు. ఏకాదశ స్థానంలో ఉంటే వ్యాపారాలు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అన్ని రకాల వ్యాపారస్తులకు లాభదాయకమని చెప్పాలి. ఈ వ్యాపారము ఆ వ్యాపారం ఉండ కాదు, అన్ని రకాల వ్యాపారాలు చేస్తాయి. ఈ కన్యారాశి వారు ఎవరైనా ఉంటే మేము ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ సమయం చాలా చక్కని సమయము. పెట్టుబడులు లేవని బాధపడకండి. మీకున్న దాంతో మీరు ప్రారంభించండి. మీకు మంచి శుభపరిణామాలు ఇస్తాడు బుధుడు, మంచి లాభసాటిగా చేస్తాడు. ఇంతే ఉంది కదా ఎలా ఎలా అని చింతించకండి. మీరు ముందు ప్రారంభించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇప్పటి వరకు చాలా ఇబ్బందిదాయకంగా ఉంది ఈ కన్యారాశి వారికి. ఇప్పుడు చెప్తున్నాను, మీరు ప్రయత్నం చేయండి. మీ స్థలాలు ఖచ్చితంగా అమ్ముడుపోతాయి, లాభాలు వస్తాయి, ఆనందంగా ఉంటారు. ఇకపోతే వివాహాన్ని విషయానికి వస్తే గురువును చూస్తాం. గురువు దశమ స్థానంలో ఉన్నాడు. ఈ గురుబలము లేదు కాబట్టి వివాహాలు ఈ మాసంలో చూడడం కంటే మీ ప్రయత్నాలు ఎంత చేసినా కానీ సరిగా జరగవు. గురుబలం ఉంటేనే వివాహం అవుతుంది. కాబట్టి కొంత మీరు ప్రయత్నం చేయండి, దాన్ని పెండింగ్లో పడిపోతుంది కానీ పూర్తిగా కాదు. ఇక శని భగవానుడు 7వ స్థానంలో ఉన్నాడు. 7వ స్థానంలో శని ఉంటే లాభంగా ఉండదు. 3, 6, 11 స్థానాలలో శని ఉంటేనే మనకు లాభంగా ఉంటుంది. కాబట్టి అంత నష్టము లేదు, అంత లాభము లేదు. ఇక రాహువు 6వ ఇంట్లో ఉన్నాడు. రాహు 6వ ఇంట్లో ఉంటే అదృష్టాన్ని వరించినట్టే. శత్రువులను సమూలంగా వారికి తెలియకుండానే అణిచివేయడం జరుగుతూ ఉంటుంది. పోలీసులు వల్ల మీకు ఏదైనా నష్టం ఉందనుకుంటే ఖచ్చితంగా లాభం జరుగుతుంది. అనుకోని అదృష్టాలు వస్తాయి. ఇది జరుగుతుందా జరగదా అని మనం అనుకుంటూ ఉంటే అనుకోని లాభాలు వస్తాయి. ఈ స్థలము అమ్ముతుందా లేదా అని మీరు అనుకుంటే అది 1000 రూపాయల గజం ఉన్నది 30,000 గజం అమ్ముడుపోవడం జరుగుతుంటుంది. లాటరీ టికెట్లు కానీ ఇతరత్ర విషయాలలో కానీ షేర్ మార్కెట్ బిజినెస్ చేసేవారు కానీ మీకు మంచి లాభంగా ఉంటుంది. రాహు వల్ల అనుకోని అదృష్టాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే కన్యారాశి వారు ఎవరైనా ఉంటే మీరు ప్రయత్నం చేయండి. మీకు వీసా, పాస్పోర్ట్లు అన్నీ సరిగ్గా ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే రాహు ఆరో ఇంట ఉన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. ఇక చివరిగా కేతువు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో కేతు అంత మంచిది కాదు, కానీ అంత నష్టం మాత్రం ఏమీ జరగదు. ఎందుకంటే గ్రహాధిపతి అయిన రవి ఏకాదశ స్థానంలో, బుద్ధిజీవి అయిన బుధుడు 11వ స్థానంలో, తర్వాత రాహు 6వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి కేతు వల్ల మీకు అంత పెద్దగా ఉండదు.
ఏది ఏమైనప్పటికీ గురుబలం లేదు కాబట్టి శ్రీ మహాలక్ష్మిని ఆరాధించండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. వివాహ సంబంధాలు కేవలం గురుబలం మీదనే ఆధారపడి ఉండవు. జాతక చక్రంలో దశ, అంతర్దశలు, దశానాథుడు ఎక్కడ ఉన్నాడో దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనకు ఈ శుక్రుని వల్ల కూడా మనకు వివాహ యోగ్యత జరుగుతూ ఉంటుంది. కాబట్టి గురుబలం లేదా నిరుత్సాహపడకుండా గౌరీదేవిని మీరు పూజించండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. ఇకపోతే చాలామంది అడిగిన ప్రశ్నలలో ఒకటి, ఆర్థికంగా మేము చాలా వెనుకబడి ఉన్నాం గురుగారు, ఎంతో కష్టపడుతున్నాం ఇంటిల్లిపాది, కానీ ఏ విధమైన లాభం రావట్లేదు, మేము అన్ని పొదుపుగానే ఉంటున్నాము, ఏ దురలవాటు లేవు, ఎందుకు మా ఇంట్లో డబ్బు నిలవట్లేదు, ఎంత దాచిపెట్టినా నిలవట్లేదు అని అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్న, ప్రతి కుటుంబంలో ఉండవలసిన ప్రశ్న. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ఎదగాలి, ప్రతి ఒక్కరు కూడా పొదుపు చేస్తూ ఆరోగ్యంగా ఉంటూ ఉంటేనే కానీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. కొన్ని కుటుంబాలలో ఎంత సంపాదించినా కానీ ప్రభుత్వ ఉద్యోగులైనా కానీ వారి దగ్గర చిల్లిగవ్వ కూడా నిలవదు. దానికి కారణం నా ఉద్దేశం ప్రకారంగా వారి క్రమశిక్షణ లోపం లేకున్నా కానీ జరుగుతుంది అని అంటే దానికి కారణం అతని జాతకంలో రెండు భావాలు ఉంటాయి. ఒకటి ధనభావం, రెండోది లాభస్థానం. ఆ అధిపతులు ఎక్కడ ఉన్నారు, ఏ దశ నడుస్తుంది తెలుసుకొని కొంత దైవాన్ని తీసుకొని, గ్రహాలంటే వేరే రూపాలు కాదు, అవి దైవ స్వరూపాలు. మనకు jatakam ద్వారా మనకు జరిగే నష్టాలను తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉంటే మీకు ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలనుకుంటే ఒక మారు మీ జాతకాన్ని పంపించండి, మీకు ఖచ్చితంగా లాభాన్ని చేకూరుస్తాను. నా వల్ల ఎంతవరకు సహాయాన్ని అందించాలో అంతవరకు అందిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.